మీ వాళ్ళు అందరు ఖుషి అవుతారు ఇక. డోర్ ఒరిజినల్, టైర్లు కూడా ఓకే ఉన్నాయి. ముంగట గ్లాస్ చూడలే, మిగతా గ్లాసులన్నీ BE series ఉన్నాయి. Stepney tyre okay. పెట్టాలి, అందులో పెట్టాలి. లోపల డిక్కీలో ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్, రస్టింగ్ కూడా రాలేదు. డిక్కీ మొత్తం జెన్యూన్ ఉంది. i20 Asta glass కూడా ఒరిజినలే. రియర్ ఏసీ ఉంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, auto climate control AC, Bluetooth connection, music system, steering controllers, ABS brake, alloy wheels అన్నీ ఉన్నాయి. ఈ గ్లాసులు కూడా ఒరిజినల్ ఉన్నాయి. టైర్లు చూసుకోరి. 82,926, 83,000 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ షోరూమ్ ట్రాక్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, ఒరిజినల్ రీడింగ్, ఒరిజినల్ బండి. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది బండికి. ఇంకా బానట్ షోరూమ్ నుంచి వచ్చింది, ఎక్కడ పాన పెట్టలే బానట్కు, చెక్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఇగో లోపల అప్రాన్ మొత్తం జెన్యూన్ ఉంది, ABS brake ఉంది, షెసి కూడా ఓకే ఉంది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం జెన్యూన్ ఉంది సార్. ఇది స్టిక్కరు, అయితే ఇక్కడ ఏమో డ్యామేజ్ అయింది అనుకున్నారు. స్టిక్కర్ ఇది గమ్ము ఊసత్తుంది చూసిరా. బానట్ వేసాయి అన్న, బానట్ అయ్యి भाई, इसका क्रेटा का बानट उठाओ सर, बानट निकाल डालो। BF బి ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి మారింది సార్ ఈ బండిది. ఫ్రంట్ గ్లాస్ ఒరిజినల్ కాదు. బిఐ దీన్ని కూడా అటు సైడ్ ఉంటుంది. Air bag, door original. Interior చూసుకోరు, ఎక్దమ్ నీట్గా ఉంది బండి. లోపల ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, కస్టమర్ పెట్టించుకున్నాడు అది. Door original. టైర్లు కూడా మంచిగానే ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్. ఇది అంజనాలకు పుట్నాలు అరటి పళ్ళు తీసుకున్నా. ఇంకో డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. స్టెప్నీ టైర్ సిల్ టైర్ ఉంది సార్. ఒక్క నిమిషం, స్టెప్ని చూసుకోరు, సిల్ టైర్. లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఇప్పటివరకు వాడలేదు స్టెప్ని. టైర్ కూడా ఓకే ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్. బండికి రియర్ ఏసీ ఉంది. లోపల ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. రెండు ఎయిర్ బ్యాగులు, నార్మల్ ఏసీ వస్తుంది. ఈ డోర్ కూడా ఒరిజినల్. మీ four power windows, power steering, centre locking, side mirror adjust button కూడా ఉంది. మిర్రర్ క్లోజ్ అయినాయి, ఇది ఓపెన్ అవుతాయి, ఓపెన్ అయినాయి. ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్, బండితో రాదు, కస్టమర్ పెట్టించుకున్నాడు. లాస్ట్ సర్వీస్ బిల్లు కూడా ఉంది. 58,590 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఈ స్టీరింగ్ కూడా షోరూమ్ నుంచి రాదు, కస్టమర్ ఇది ఎక్స్ట్రా పెట్టించుకున్నది. Android music system, reverse camera. టైర్లు రాంగా ఫుల్ మంచిగా ఉంది కాబట్టి అంత బండి అంత ఖరాబ్ అయింది, బురద బురద అయింది. ఎక్కడ ఏ పీసు రీప్లేస్ లేదు బండ్లే. ఇక ఇంజన్ చూసుకోరు ఎంత కొత్తగా ఉందో. ఇక అప్రాన్లు, లోపల ఏబిఎస్ బ్రేక్, బ్యాటరీ కొత్తది. ఇంకా బాన్నెట్ ఒరిజినల్.
ఇగో ఇంజన్ ఎక్దమ్ నీట్గా ఉంది ఇంజన్. అన్న బానట్ వేసి. ఇది Maruti Ertiga SHVS hybrid engine. Front position మొత్తం జెన్యూన్ ఉంది. ఈ షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైన్, ABS brake, లోపల అప్రాన్లు చూసుకోర్రి. ఏ పీసు రీప్లేస్ లేదు బండి. ఇక బానట్. BF గ్లాసులు ఎవి మారలేవు, అన్ని BF సిరీసే ఉన్నాయి. ఇక లోపల సీట్ కవర్లు వేసుకోవాలి. ఇది ఎంబసీ బండి, వాళ్ళు ఏం ఏపీయక అట్లనే నడిపించారు. ఈ డోర్ ఒరిజినల్. ఈ ఒక్క డోర్ డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఈ డోర్ ఒకటి డెంటింగ్ పెయింటింగ్ అయింది, పీస్ రీప్లేస్ కాలే. ఈ డోర్ ఒకటి తలిగినట్టుంది, ఈ డోర్ ఒకటి డెంటింగ్ పెయింటింగ్ వేసిర్రు. టైర్లు. ఇగో. డిక్కీ మొత్తం జెన్యూన్ ఉంది. SHVS hybrid engine ఇది, స్మార్ట్ హైబ్రిడ్. ఇగో స్టెప్నీ టైర్. లోపల సెంట్రల్ AC ఉంది, టైర్లు. ఈ డోర్ కూడా ఒరిజినల్, గ్లాస్ కూడా ఒరిజినల్, ఏ గ్లాస్ మారలేవు, గ్లాసులు అన్నీ జెన్యూన్ ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్. 60,412 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, Bluetooth connection, music system, steering controllers. Original అంటే ఒరిజినల్ ఉంది. ఒక్క లెఫ్ట్ సైడ్ సెకండ్ డోర్ తప్ప మిగతా అంతా జెన్యూనే. టైర్లు. అన్న దా, ఇక్కడికి వెళ్ళి చాలు చేద్దాం. మీరు రండి భయ్యా. నై తుమ్ నై, నేను నువ్వు పట్టుకో కెమెరా. అన్న రాయ్.
మరి ఎంతమంది వస్తారు? వేల మంది మరి. అదే.
ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు 25th December 2023 సోమవారం. ఈరోజు విడేస్తున్నా. నేను నిన్న మధ్యాహ్నం ఢిల్లీ వచ్చి మేము వాస్తవంగా రెండు బండ్ల కోసమే వచ్చినాం. కానీ మేము ఎక్కడైతే వెహికల్స్ కోసం పోతున్నామో ఆ లొకేషన్లో ఒక i20 ఉందని నాకు 2-3 డేస్ బ్యాక్ దానికి సంబంధించిన ఫొటోస్ వస్తే నేను అది యూట్యూబ్లో కూడా పెట్టిన. ఆ బండి కాడికి పోయే ముందే మనకు రెగ్యులర్గా వచ్చే మనోజ్ డ్రైవర్ కూడా కాల్ చేస్తే, అన్న నేను ఫ్రీగానే ఉన్నా, ఒకవేళ మీరు బండి తీసుకుంటే కాల్ చేయరు, నేను వస్తా అన్నాడు. ఫస్ట్ మేము i20 కాడికే పోయినాం. ఎందుకంటే ఈ ఎర్టిగా ఉన్ను క్రేటా కొన్న బండ్లే కాబట్టి టైం వేస్ట్ చేసుడు ఎందుకని i20 కాడికి పోయి చూసుకుంటే i20 నచ్చింది. 80,000 తిరిగింది కాబట్టి ఆస్టా కాబట్టి మనకు కూడా రీసేల్ ఉంటుందని అది తీసుకున్నాం. అట్లనే ఈ ఎర్టిగా ఉన్న ఆ క్రేటా లాస్ట్ వీక్లోనే కొన్నా కానీ పేమెంట్ కొంచెం లేట్ అయింది. అందువల్ల మళ్ళీ ఫ్లైట్ టికెట్స్ కూడా 20,000, 25,000, 18,000 ఇట్లుండే. మధ్యాహ్నం టికెట్ బుక్ చేసుకొని వచ్చినాం. రావడానికి ముందు నేను చరిత్ర కార్స్ 2 అని ఇంకో ఛానల్ కూడా ఉంది నాకు, దాంట్లో ఒక వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేసిన. ఈ అన్నయ్యలు గల్ఫ్ పోవడానికి ఇరాక్ కోసం ఢిల్లీ వచ్చి ఇంటర్వ్యూ ఇచ్చిర్రు. ఇంటర్వ్యూలో సక్సెస్ అయ్యారు, మెడికల్లో కూడా సక్సెస్ అయ్యారు. వాళ్ళకు నెక్స్ట్ మంత్ జనవరి ఫస్ట్ వీక్లో ఇండియా నుంచి, ఢిల్లీ నుంచి దుబాయ్, దుబాయ్ నుంచి ఇరాక్ ఫ్లైట్ ఉంది. అయితే అక్కడనే ఉంటే డబ్బులు అకామిడేషన్కు కానీ మిగతా దానికి ఖర్చు అయిపోతాయి అన్న, మీరు ఎట్లా వస్తారు కదా, మేము ఒక ముగ్గురం ఉన్నాం, మమ్మల్ని రిటర్న్లో తీసుకుపోతారంటే నో ప్రాబ్లం అన్న రండి తీసుకెళ్తా అని చెప్పిన. నేను ఎక్కడైతే ఉంటానో ఆ లొకేషన్ వీళ్ళకి చెప్పగానే వీళ్ళు నేను రావడానికి ముందే ఆ లొకేషన్ కాడికి పోయి ఆఫీస్లో పోయి కూర్చున్నారు. అంతేనా?
అవునన్నా.
కూర్చున్నారు. నేను వెళ్ళి వీళ్ళని కలిసి ఆ i20 car తీసుకొని i20లో వీళ్ళ లగేజ్ పెట్టుకోమని ఈ రెండు బండ్ల దగ్గరికి పోయి ఈ రెండు బండ్లు తీసుకొని ఢిల్లీలో నైట్ బయలుదేరినాం. ఆన్ the వేలో యమునా ఎక్స్ప్రెస్ హైవే మీద కూడా నేను రెండు వీడియోలు చేసిన. ఫుల్ పొగ మంచు ఉంది. అక్కడ నుంచి ఝాన్సీ వరకు కూడా బాగా ఇబ్బంది అయింది. ఒక దగ్గర దగ్గర 15-20 వాహనాలు భయంకరమైన యాక్సిడెంట్ అయినాయి. చిన్న వెహికల్స్, పెద్ద వెహికల్స్, కొన్ని కొన్ని అవతల డైరెక్షన్ నుంచి పోయే బండి అవతల ఆగున్న బండి కొట్టి యువతలు ఉన్న డివైడర్ క్రాస్ చేసి యువతలు ఉన్న వచ్చి బండి కూడా కొట్టింది. ఈ అన్నయ్యనైతే అన్న ప్లీజ్ నన్ను నేను ఇక చూడలేను, నా వల్ల కాదు, నేను సపరేట్గా కళ్ళు మూసుకొని వెనక సీట్లో పోయి కూర్చుంటా, నాకు యాక్సిడెంట్ అయింది, నువ్వు ఊకే చెప్పకన్నా, నాకు భయం అవుతుంది అన్నాడు. ఎందుకంటే ఈ రోడ్డు అంత హెవీ ట్రాఫిక్ రోడ్డు, ఇండియాలో అతిపెద్ద రోడ్డు ఇదే. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా NH 7 ఉండే ఇది ఇప్పుడు NH 44, 43 అయింది. ఒకప్పుడు ఈ రోడ్డు కొంచెం కంజెస్టెడ్ ఉండే, ఈ మధ్యకాలంలో డెవలప్ కూడా అయింది. మనకు ఢిల్లీ నుంచి ఆగ్రా వరకు 8 లైన్ రోడ్ ఉంటుంది. ఆగ్రా నుంచి మన కన్యాకుమారి వరకు 4 లైన్ రోడ్ ఉంటుంది. అంటే ఇటు సైడ్ ఒక 2 లైను, అటు సైడ్ ఒక 2 లైను, మధ్యలో డివైడర్ ఉంటుంది. రోడ్ బాగానే ఉంటుంది. కానీ ఈ రోడ్డు మీద పొగమంచు ఈ చలికాలం జనవరి, ఫిబ్రవరి, డిసెంబర్ ఈ 3 నెలలు చలికాలం పొగమంచు బాగుంటుంది. ఆ పొగమంచు వల్ల మనోళ్ళు ఎవరన్నా తెలుగు వాళ్ళు ఇటు సైడ్ వచ్చి ఏమైనా వెహికల్స్ కొండపోయేది ఉంటే ఆ నైట్ టైంలో మాత్రం బండ్లు నడపకుర్రి. ఎందుకంటే మన కళ్ళ ముంగట ఒక మనిషి నిలబడి ఉన్నా కూడా కనబడలేని పరిస్థితి ఉంది. మేము రాత్రి మా వెహికల్ 1:30, 2 అవుతుంది, ఇక నడపలేని పరిస్థితిలో ఒక హోటల్ ఆపుకుందామని బండి హోటల్లోకి తీసుకపోతే అసలు మాకు ఆ ముంగటనే హోటల్ ఉంది కానీ హోటల్ కనబడతలేదు.
లేదన్న,
అంత భయంకరంగా మొత్తం పొగ మంచు నిండుకపోయి ఉంది. అలా మనుషులు ఉన్నారు, వాళ్ళు కూర్చొని టీ తాగుతుర్రు, అక్కడ వాళ్ళు పొగ మంట పెట్టుకున్నారు, అయినా ఏం కనవల్లే. మేము బండి ఎట్లయితే పెట్టినామో అలా హోటల్కి ఇటు మలిపి పెట్టినాం. మేము ఉదయం లేచి చూసేసరికి మా చుట్టూ వెహికల్సే ఉన్నాయి. అంటే అంత భయంకరమైన పొగ మంచు ఉంది. దయచేసి ఎవరన్నా మన తెలుగు వాళ్ళు అక్కడ నుంచి ఇటు వచ్చేటోళ్ళు ఉంటే మాత్రం డే టైంలో జర్నీ అయ్యి, నైట్ టైం బాగా రిస్క్ అవుతుంది, చేయకుర్రి. అది కూడా డే టైంలో మీకు 8-9 గంటల వరకు సేమ్ సిచ్యువేషన్ ఉంది. ఆఫ్టర్ 10:30, 11కు కొంచెం క్లియర్ అవుతుంది, అప్పుడు బయలుదేరురి, క్షేమంగా ఇంటికి రారు. ఇక వీళ్ళది ఈ అన్నయ్యది ఎల్లారెడ్డిపేట దగ్గర గొల్లపల్లి మండలం తిమ్మాపూర్ గ్రామం. మీ పేరు పూర్తి? పెద్దూరి సతీష్. ఈ అన్నయ్య నా యూట్యూబ్ సబ్స్క్రైబర్. ఈ అన్నయ్య ప్లస్ వీళ్ళిద్దరు వేములవాడ మండలం మర్రిపల్లి గ్రామం, మాకు బంధువులు కూడా ఉంటారు. ఈ అన్నయ్య వాళ్ళ ఇంటి పక్క పన్నే మా చుట్టాలు ఉంటారు. అయితే వీళ్ళు నా యూట్యూబ్ వీడియో చూసి నాకు కాల్ చేస్తే నేను రమ్మంటే వచ్చిర్రు. వీళ్ళను నేను ఇక్కడ ఢిల్లీ నుంచి జగిత్యాల వరకు తీసుకుపోతా అని చెప్పిన అదే ప్రకారం ఎక్కించుకొని ఇప్పుడు 700 కిలోమీటర్స్ వచ్చి ఇక్కడ వీడియో చేస్తున్నా. నేను ఎప్పుడు వచ్చినా నా ఎంబడి వాళ్ళని వస్తా అంటే నాకేం ఇబ్బంది లేదు. మాకు కూడా 3 బండ్లు కొన్నాం, బండికి ఒక్కళ్ళు ఎక్కిరు. ఈయనేమో మనోజ్ డ్రైవర్ తోటి కూర్చున్నాడు, నేనేమో ఈ అన్నతోటి, మేమిద్దరం. ఇక తిరుపతి అన్ననేమో మనకు ఎవరైతే ఈ ట్రిప్లా ఈ 3 బండ్లు కొన్న సార్ ఉన్నాడో ఆ సార్ తోటి, అంటే ఆయన కూడా ఆయన బిజినెస్ రియల్ ఎస్టేట్ కానీ చాలా రోజుల నుంచి నా వీడియో చూస్తుండట. అన్న నేను ఒకసారి మీ ఎంబడి ఢిల్లీ వచ్చి ఒక 2-3 వెహికల్ తీసుకొచ్చి మీ దగ్గర పెడతా, అమ్మురు అన్న, లాభం వస్తే సరికొని తీసుకుందాం అంటే సరే అన్న రమ్మంటే వచ్చిండు. అతడే టికెట్లు బుక్ చేసిండు. సోమవారం నాడు మధ్యాహ్నం బయలుదేరి ఢిల్లీ చేరుకొని అక్కడ నుంచి 3 వెహికల్ తీసుకొని ఇప్పుడు 700 కిలోమీటర్స్ వచ్చిన తర్వాత మధ్యప్రదేశ్ సాగర్ జిల్లాలో ఇప్పుడు వీడియో చేస్తున్నా. నేను తీసుకున్న బండ్లు ఈ 3 కూడా నా సొంతం కాదు సార్. నన్ను ఎవరైతే ట్రస్ట్ చేసి నా ఎంబడి వచ్చిన వ్యక్తి ఉన్నాడో అతని ద్వారానే బండ్లు కొన్నాం. అమ్మిన తర్వాత మనకు అందులోకెళ్ళి ఇంత లాభం ఇస్తా అన్నాడు. నేను కూడా సంతోషంగా ఫీల్ అయినా. డైరెక్ట్ మన ఇంటికి వచ్చి నాతో మాట్లాడి, అన్న నేను ఆల్రెడీ నాకు బిజినెస్ ఉంది కానీ మీ వీడియోలు చాలా రోజుల నుంచి చూస్తున్నా, ఒకసారి మీతో నేను ఢిల్లీ వచ్చి కొన్ని వెహికల్స్ తీసుకొస్తా అంటే రమ్మంటే వచ్చిండు. ఆయన ఏదైతే మన కమిట్మెంట్ ఇచ్చిండో దానికి ఆయన కట్టుబడి ఉన్నాడు. ఆ లెక్క ప్రకారం ఆయనకు నేను ఢిల్లీలో మంచి బండ్లు ఒక 20 లక్షలు పట్టుకొని వచ్చిండు. అంత వైట్ మనీ అంతా ఆన్లైన్ ట్రాన్స్ఫరే ఉంది. అలా మనం జేబులోకి వెళ్ళి రూపాయి పెట్టింది లేదు. ఆయననే వాళ్ళకి ఆర్టీజీఎస్ చేసిండు. కేవలం మనం అక్కడ బండి స్టార్ట్ అయినామంటే డీజిల్, టోల్ గేట్లు అన్నీ ఆయననే పెట్టుకుంటుండు. మనం వాళ్ళకి ఒక్క రూపాయి కూడా మనం తీసుకోవడానికి లేదు. అంత క్లియర్గా ఈ దందా జరిగింది. సారే వీడియో తీస్తుండు. అంతేనా సార్? కరెక్టేనా?
అంతే అంతే అన్న, కరెక్టే.
రైట్, ఓకే అన్న.
ఓకే.
మీరు ఒక 5 నిమిషాలు ఆగు, నేను బండ్ల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
Thank you అన్న.
రైట్, ఓకే అన్న, కంటిన్యూ ఉండు. దగ్గరికి రా కొంచెం. ఇది మారుతి ఎర్టిగా 2016 జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, 2016 ఫిబ్రవరి రిజిస్ట్రేషన్, ఎంబసీ వెహికల్, 60,000 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు రిప్లేస్ కాలే. కానీ ముంగటి బంపర్, వెనక బంపర్ రిప్లేస్ అయినాయి. Bonnet, front glass, back glass అన్ని షోరూమ్ గ్లాస్లే ఉన్నాయి. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది, మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. అది కూడా షోరూంలో రిప్లేస్ అయింది. Left side second door denting painting అయింది, పీస్ రిప్లేస్ కాలే. 60,000 కిలోమీటర్ తిరిగింది. Maruti Ertiga VDI SHVS hybrid engine. బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. Power steering, power windows, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. టైర్లు 60-70% ఉన్నాయి. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. మేము షోరూమ్ ట్రాక్ చెక్ చేసిన తర్వాతనే దీనికి పేమెంట్ చేసినాం, అప్పటిదాకా చేయలే. మనకు వాళ్ళు ఎక్కడైతే బండి ఉందో వాళ్ళు మనకు ఆర్సీ కార్డు పెట్టిర్రు. బండికి సంబంధించిన వీడియో నేను ఈరోజు చేస్తున్నా. కానీ ఈ మూడు బండ్లు కూడా రాంగా ఫుల్ పొగ మంచుల కూడా వర్షం లెక్క తుంపిర్లు తుంపిర్లు పడి మొత్తం బండ్లన్నీ బురద బురద అయినాయి. ఇప్పుడు మీకు నీట్గా కనబడతలేవు. నేను జగిత్యాల పోయిన తర్వాత మళ్ళీ ఒక్కొక్క బండి పర్సనల్గా సింగిల్గా కూడా వీడియో తీసి పెడతా, చూడుర్రి, మీకు నచ్చితే రండి. ఈ బండి హైదరాబాద్కి ఎన్ఓసి ఇస్తా, మీరు కాయిదాలు చేసుకుంటా అంటే 7,25,000 చెప్తున్నా. మేము కాయిదాలు చేసి ఇస్తా అంటే 8,25,000. Maruti Ertiga VDI white colour diesel బండి, 1248 సీసీ, బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఎస్హెచ్విఎస్ హైబ్రిడ్ ఇంజన్ ఇది. లీటర్కు 19-20 మైలేజ్ ఇస్తుంది. 7 సీటర్ డీజిల్ బండి. తెలంగాణ, ఆంధ్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఢిల్లీ నెంబర్ ఉంది కాబట్టి ఇన్వాయిస్ కూడా దొరుకుతుంది. మీరే రిజిస్ట్రేషన్ చేసుకుంటా అంటే 7,25,000 చెప్తున్నా, బార్గెనింగ్ ఉంది. ఒకవేళ ఈ బండి మీరు కొనుక్కుంటే నాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. ఎందుకంటే ఈ బండి, ఈ ముక్క మూడు బండ్ల పెట్టుబడి కూడా వీడియో తీసే సారే పెట్టిండు. నేను బండి అమ్మి కమిషన్ తీసుకుంటా అంటే సార్ కూడా ఓకే అన్నాడు. మీరు ఏ బండి తీసుకున్నా మూడిట్లల్లా బండికి 10,000 కమిషన్ ఇవ్వాలి. ఎందుకంటే నాది ఒక్క రూపాయి లేవు ఈ బండ్ల, మొత్తం పైసలు అతని. ఇది వైట్ కలర్ డీజిల్ బండి, లీటర్కు 19-20 మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర 7,25,000 అయితే మీకు ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాడు. 8,25,000 అయితే కరీంనగర్ కానీ హైదరాబాద్ కానీ సారే రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాడు. దానికి ఎంత ఖర్చు అయినా ఆయన పెట్టుకుంటాడు. టీఎస్ నెంబర్ వేసి మీకు ఇస్తాడు. బండికి ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి, పొల్యూషన్ ఉంది, యాక్సిడెంట్ బండి కాదు, షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. ఇది హుండై క్రేటా 2018 ఆగస్టు మ్యానుఫ్యాక్చరింగ్, 2018 September registration, 1.4 E plus. Showroom నుంచి దీనికి only power steering, power windows మాత్రమే వస్తాయి. కానీ customer Android music system, reverse camera plus side mirror adjustment అది కూడా పెట్టించుకున్నాడు. స్టీరింగ్ కంట్రోలర్స్ కూడా ఉన్నాయి దానికి. కస్టమర్ ధర వితౌట్ రిజిస్ట్రేషన్ అయితే 9 లక్షల 75,000 చెప్తుండు. విత్ రిజిస్ట్రేషన్ అయితే 10,75,000 చెప్తుండు. అతడే పేపర్లు వేసి ఇస్తాడు, దానికి మనకి ఎలాంటి సంబంధం లేదు. 60,000 కిలోమీటర్ తిరిగింది, ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బానట్ నుంచి డిక్కీ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రీప్లేస్ అయింది, మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. ఒరిజినల్ బండి, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. Hyundai Creta 1.4 E plus ఇది. ఈ ప్లస్ అంటే మిడిల్ వేరియంట్. బండికి షోరూమ్ నుంచి సింపుల్ మామూలు మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ కూడా రావు. కానీ కస్టమర్ స్టీరింగ్ కంట్రోలర్కి సంబంధించిన కంప్లీట్ స్టీరింగ్ సెట్ పెట్టించుకున్నాడు. ప్లస్ సైడ్ మిర్రర్లది క్లోజింగ్ ఆఫ్ ఆన్ బటన్ కూడా అతడు దానిలో ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఇన్బుల్ట్ చేసుకున్నాడు. బండికి లోపల ఇంటీరియర్ మొత్తం ఎక్దమ్ సూపర్ ఉంటుంది. 60,000 కిలోమీటర్ తిరిగింది, ఒరిజినల్ రీడింగ్, 1.4 E plus, లీటర్కు 19-20 మైలేజ్ ఇచ్చింది. నేను బై రోడే తీసుకొస్తున్నా. నా ఎంబడి అన్న కూడా వెమ్లాడ మర్రిపల్లి అన్న నాతోటే కూర్చున్నాడు. అతడు కూడా మైలేజ్ చూసి షాక్ అయ్యిండు. ఎందుకంటే మేము ఆ జర్నీలో 30, 40, 50, 60 అంతకు మించి స్పీడ్ రాలే. ఎప్పుడైతే ఝాన్సీ దాటినామో అక్కడ నుంచి 130, 140, 130, 140 వస్తున్నా. మేము రెగ్యులర్గా లలిత్పూర్ దాటిన తర్వాత యూపీలో డీజిల్ రేట్ తక్కువ ఉంటుంది కాబట్టి మళ్ళీ అక్కడ ఫుల్ ట్యాంక్ వేపిస్తాం. ఏ బండి అక్కడ ఫుల్ ట్యాంక్ వేయించినా హాఫ్ ట్యాంక్ కంటే తక్కువ డీజిల్ అందులో ఉంటుంది. మళ్ళీ ఒక 4000, 3800, 3700 డీజిల్ పడుతుంది. కానీ ఇలా కేవలం 2000 రూపాయలు డీజిలే పట్టింది. ఈ డీజిల్ ఇంటి దాకా పోతుంది. మళ్ళీ ఇంటికైనాక కూడా ఇంకొక 200-300 కిలోమీటర్ పోయే డీజిల్ మిగులుద్ది. అంత మైలేజ్ ఇస్తుంది. 1.4 E plus, రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, రియర్ ఏసీ ఉంది. కంపెనీ నుంచి బండికి ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, షోరూమ్ నుంచి రాదు, కస్టమర్ పెట్టించుకున్నాడు. రివర్స్ కెమెరా ఉంది, పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఉంటాయి, Bluetooth connection, music system, steering controllers కూడా ఉన్నాయి. కస్టమర్ ధర 10,75,000. హైదరాబాద్ నెంబర్ వేసి ఇస్తాడు, లేకపోతే కరీంనగర్ నెంబర్ వేసి ఇస్తాం. మీరే రిజిస్ట్రేషన్ చేసుకుంటా అంటే 9,75,000, మీకు ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాం. ఢిల్లీ నెంబర్ కాబట్టి పేపర్లు అన్నీ దొరుకుతాయి, భయపడాల్సిన అవసరం లేదు. ఇది i20, 2014 August manufacturing, September registration, 80,000 చిల్లర రీడింగ్ ఉంది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, యాక్సిడెంట్ బండి కాదు. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ రీప్లేస్ కాలే. ఒక్క ఫ్రంట్ గ్లాసు బిఎఫ్ ఓకే. గ్లాసులు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి, ఏ గ్లాసు కూడా మారలేదు. టైర్లు కూడా 70-80% ఉంటాయి. ఏ బండి అయినా సేమ్ 60-70%, 80%ఏ ఉన్నాయి. సిల్ టైర్లు అంటే ఒక క్రేటాది స్టెప్ని సిల్ టైర్ ఉంది, మిగతా బండ్లు ఏవి కూడా సిల్ టైర్లు లేవు. బండ్లు ఎప్పుడైనా ఒక డీలర్ దగ్గరికి పోయినాక వెంటనే మనం పోయి మాట్లాడుకొని కొనుక్కుంటే దాంట్లో ఉన్న సామాన్ ఏది మిస్ కాదు. డీలర్ ఏం చేస్తాడంటే చాలా వెహికల్స్కు ఓనర్లు సిల్ టైర్లు తీయకుండానే బండి ఇస్తూ ఉంటారు. ఇప్పుడు నా దగ్గరికి కస్టమర్లు తీసుకొచ్చిన ప్రతి బండి నేను మీకు ఓపెన్ చేసి మరీ చూపెడతాను, ఇలా సిల్ టైర్ ఉందని. ఇక్కడ ఢిల్లీలో ఏం చేస్తారంటే సిల్ టైర్ తీసేసి వాళ్ళ దగ్గర పాత టైర్ ఉంటుంది, ఏర్ వచ్చిందో డ్యామేజ్ అయిందో ఉంటుంది, వన్ సైడ్ అరిగిందో దాన్ని దాంట్లో పెట్టేసి ఆ సిల్ టైర్ పక్కకెట్టి ఏదన్నా వాళ్ళ దగ్గర టైర్లు నా దగ్గర ఉన్న బండి వచ్చినప్పుడు ఈ పక్కకెట్టిన నాలుగు టైర్లు తీసి దానికేసి అమ్ముతారు. అది ఒక బిజినెస్ మ్యాన్ చేయాల్సిన టాలెంట్ ఉన్న వాళ్ళు చేసే పని. ఎందుకంటే 10 రూపాయలు సంపాదించాలంటే చిన్న చిన్నగా తప్పులు చేయాల్సి ఉంటుంది, అది కామన్. అట్లా చేస్తారు ఢిల్లీలో. అందుకోసమే ఆ విషయం కూడా చెప్తున్నా. క్రేటాది మాత్రం మేము ఆల్రెడీ లాస్ట్ టైం పోయినప్పుడు చూసినాం కాబట్టి స్టెప్ని సిల్ టైర్ అట్లనే ఉంది.
ఈ బండికి 70-80% టైర్లు ఉన్నాయి. 80,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. వితౌట్ రిజిస్ట్రేషన్ అయితే 4,90,000 చెప్తున్నాం. విత్ రిజిస్ట్రేషన్ అయితే ఎంత ఖర్చు అవుతుందో, ఇవరకు మనం i20లు తెచ్చినాం కానీ ఆస్టాలు తేలేదు. స్పోర్ట్స్లు మ్యాగ్నాలే తీసుకొచ్చిన. ఆస్టాకి ఎంత వస్తుందో ఇన్వాయిస్ నాకు ఐడియా లేదు. దానికి ఎంత అమౌంట్ అయితే అది మీరు ఇస్తా అంటే టీఎస్ నెంబర్ అయినా నేనే వేసిస్తా. ఒకవేళ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు మీరు వేసుకుంటా అంటే దానికి ఎన్ని డబ్బులు ఖర్చు అయితే అది మీరే పెట్టుకోవాలి. ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తా. 4,90,000 without registration. Hyundai i20 2014 August manufacturing, 2014 September registration, 2029 September వరకు జీవితకాలం ఉంటుంది. మళ్ళీ ఒక 5 సంవత్సరాలు మనం గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. లీటర్కు 22-24 మైలేజ్ ఇస్తుంది. డీజిల్ బండి, తెలంగాణ, ఆంధ్ర ఎవరికైనా పనిచేస్తే. ఈ మూడు బండ్లు కూడా ఢిల్లీ రిజిస్ట్రేషనే. ఏ బండిది కూడా ఎన్ఓసి ఇన్వాయిస్ లేకుండా రాదు. ప్రతి బండిది ఇన్వాయిస్ ఎన్ఓసి ఇస్తా. 15-20 డేస్లో పేపర్లు మీకు తీసుకొచ్చి ఇస్తా. నేను మొన్న లాస్ట్ వీక్లో వచ్చినప్పుడు ఒకటి మిర్యాలగూడకు బ్రీజా తీసుకొచ్చిన, ఒకటి నెల్లూరు వాళ్ళకు జెడ్డీఐ ఎర్టిగా తీసుకొచ్చిన. ఈ ట్రిప్లో వాళ్ళ రెండు పేపర్లు కూడా వచ్చినాయి, తీసుకొస్తున్నా. మళ్ళా మనం ఈ నెలలో మొత్తం నాలుగు సార్లు ఐదు సార్లు ఢిల్లీ వచ్చినాం. ఒక 10-12 బండ్లు తీసుకున్నాం. 10-12 బండ్లు కూడా నేను ఏ బండి కూడా కంటైనర్లో వేయలే, అన్ని బండ్లు కూడా బై రోడ్ తీసుకొస్తా. ఎందుకంటే ఈ బండ్ల మీద నాకు ఫుల్ కాన్ఫిడెన్స్ ఉంటుంది. నేను బై రోడ్ తీసుకొచ్చి మీ కస్టమర్కి ఇస్తే నాకు తెలిసి మీరు జీవితకాలంలో దీన్ని పట్టుకొని 1500 ప్రయాణం చేయరు. మళ్ళీ మా లెక్క మీరు బండి నడపరు. మేము రఫ్ అండ్ టఫ్ నడిపి బండ్లు ఏమైనా ప్రాబ్లం ఉందా, సౌండ్లు ఏమైనా వస్తున్నాయా లేదా కూడా మాన్యువల్గా కళ్ళతోటి టెస్ట్ డ్రైవ్ చేసి చూస్తాం. ఇప్పుడు ఢిల్లీలో టెస్ట్ డ్రైవ్ అంటే మహా అంటే 5 కిలోమీటర్కి మించి పోలేము. బై రోడ్ 1500 ఇంటి దాకా వచ్చిన తర్వాత మీరు కళ్ళు మూసుకొని బండి తీసుకొని పోవచ్చు, మీరు ప్రశాంతంగా బండ్లు నడుపుకోవచ్చు. ఫ్యూచర్లో మీ వల్ల ఏమైనా తప్పిదం జరిగితే బండి ఖరాబ్ అయితే తప్ప, మేము తీసుకొచ్చిన బండి ఇప్పటి వరకు నేను దగ్గర దగ్గర ఓ 60-70 మందికి వెహికల్స్ తీసుకొచ్చి ఇచ్చిన, ఒక్క బండి కూడా ప్రాబ్లం రాలేదు, రాదు కూడా. మేము జెన్యున్ ఉంటేనే ఆడిదాకా పోయి బండ్లు కొని బై రోడ్ తీసుకొచ్చి కస్టమర్లకు ఇస్తాం. మా దగ్గర కూడా డైలీ ఐదారుగురు దూరం దూరంకి వెళ్ళి కస్టమర్లు వచ్చి వెహికల్స్ చూస్తారు. మేము బండ్ల ప్రాబ్లం ఉంటే క్లియర్గా సార్ ఈ బండి యాక్సిడెంట్ అయిందని క్లియర్గా చెప్తాం. ఇప్పుడు ఎర్టిగా, ఆ ఎర్టిగా ఉంది, నేను అమ్ముకోవాలి, సార్కు 10 రూపాయలు లాభం రావాలంటే సూపర్ డూపర్ ఉందని కూడా చెప్పచ్చు. కానీ ముంగట రెండు బంపర్లు, ముంగట వెనక రెండు బంపర్లు రీప్లేస్ అయినాయి. లెఫ్ట్ సైడ్ డోరు ఓపెన్ చేసి డెంటింగ్ పెయింటింగ్ చేసి మళ్ళీ పెయింట్ చేసి ఫిట్ చేసారు మనకు ఏర్పడకుండా. అంటే ఢిల్లీలో అంత టాలెంట్ ఉన్న వర్కర్స్ ఉంటారు కాబట్టి మీలా మన కొత్తగా వెహికల్ కొనేటోళ్ళకు ఇవన్నీ తెలియదు కాబట్టి నేను నాకున్న నాలెడ్జ్ ప్రకారం ఆ బండికి ఏదైతే ప్రాబ్లం ఉందో అది క్లియర్గా చెప్తా. మీకు ఇష్టమైతేనే మన దగ్గర దాకా రారి, లేకపోతే లేదు సార్. నాలాంటి వాళ్ళు లక్షల మంది ఇట్లా బిజినెస్ చేసేటోళ్ళు ఉన్నారు, మీకు ఏడ నష్టాలు కొనుక్కోవచ్చు. ఈ మూడు బండ్లు కూడా అమ్మేటియే. మూడు బండ్లలో మీరు ఏ బండి కొన్నా 10,000 బండికి కమిషన్ ఇచ్చుడు ఉంటుంది. ఇక ఆయన ఇచ్చేటి ఆయన ఇస్తాడు, మీరు ఇచ్చేటి మీరు ఇవ్వాలి. మీకు ఇట్లా ఈ మూడు బండ్లలో ఏ బండి నచ్చినా 9885985158 Vilasagaram Santosh, 9502306700 Vilasagaram Shiva. మళ్ళీ ఇద్దరు మా తమ్ముళ్ళు జగిత్యాలలో ఉన్నారు. నేను ఇప్పుడు మధ్యప్రదేశ్ రాష్ట్రం సారగర్ జిల్లాలో వీడియో చేస్తున్నా. నేను రేపు ఈరోజు నైట్ ఉంటా, రేపు ఉదయం వచ్చి మీరు ఎవరైనా కలుస్తా అంటే కలవచ్చు. నేను మళ్ళా 29 నాడు ఢిల్లీ పోతా. ఒకటి ఇన్నోవా క్రిస్టా 60,000 తిరిగింది, 2.4G, 2016 model. కానీ ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయరి, చాలా బాగుంటుంది బండి. నేను టెస్ట్ డ్రైవ్ కూడా చేసిన.
మీకు దానికి సంబంధించిన డీటెయిల్స్ కావాలంటే కూడా మీకు పెడతా. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.